పిచ్చివాణ్ణి, టీచర్లు చదువు చెప్తారు కానీ అవన్నీ పట్టించుకుంటారా? ఒకవేళ పట్టించుకున్న వినేవాళ్ళుంటారా? విన్నా మార్పు సాధ్యమవుతుందా?
తప్పకుండా సాధ్యమవుతుంది. మా బడిలో టీచర్లు పాఠాలతో పాటు మంచి మంచి కథలు, సూక్తులు చెప్తారు, పాటలు పాడిస్తారు, ఆటలు ఆడిస్తారు.
అనుడే కానీ పట్టుకున్నాడు అయితే.
బళ్ళో పిల్లల్ని తమ సొంత బిడ్డలుగా చూసుకుంటారు.
అవును తమ్ముడు, శ్రావణి కూడా అటువంటి టీచరే. ఆమె ఆ ఊరికి రాగానే ముందు చేసిన పని బడి ఈడున్న పిల్లలు ఎవరెవరు వస్తారో రారో తెలుసుకోవడం. అట్లా తెలుసుకొని ఒక ఒక్కొక్క ఇంటికి వెళ్తూ శివయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది.
అయితే అది గమనించిన గౌరమ్మ సీతను దాచిపెట్టి మా ఇంట్లో అట్లాంటి వాళ్ళెవరూ లేరని చెప్పిందా అక్క?
నువ్వు అతిగా ఊహించకు, అక్క చెప్పేది విను.
రాజు ఊహించేది నిజమే. గౌరమ్మ సీతను దాచిపెట్టింది.
అవునా, అప్పుడేమైందక్క?
శ్రావణి వచ్చిన పని చెయ్యకుండా శివయ్య దంపతులకు కొన్ని మంచి మాటలు చెప్పింది.
ఏమని?
ఓ భారతీయుడా బాలబాలుడా వినవయ వినుల విందుగా తెలుసుకోవయ చరితను ముందుగా. భారతీయుడా బాలుడా వినవయ వినుల విందుగా తెలుసుకోవయ చరితను ముందుగా. ఎన్నో జన్మల పుణ్య ఫలితమిది మానవ జన్మము.
అది మానవ జన్మము, అది మానవ జన్మము.
అందు
పుట్టక శ్రేష్టము, పుట్టక శ్రేష్టము, పుట్టక శ్రేష్టము. ఆమె గొప్పదనము, అది ఆమె గొప్పదనము, అది ఆమె గొప్పదనము. ఆ గొప్పను కలిగిన ఆడపిల్లని చక్కగా పెంచాలి, బహు చక్కగా పెంచాలి, బహు చక్కగా పెంచాలి. అప్పుడే ఇల్లు, ఊరు, దేశము అభ్యున్నతి పొందు. అవును అభ్యున్నతి పొందు, అవును అభ్యున్నతి పొందు. బాలికలను అగ్ని పెట్టుట అన్యాయమగును, అంతే అన్యాయమగును, అంతే అన్యాయమగును.
బాలబాలుడా వినవయ వినుల విందుగా తెలుసుకోవయ చరితను ముందుగా. తరికిటతుం తరిత.
అక్క అక్క తర్వాత ఏమైందో నేను చెప్తా. అది అదంతా వింటున్న సీత బయటికి వచ్చి నేను చదువుకుంటానని చెప్పింది.
పట్టుకోరాదు నీకు.
అవును చెల్లెలా, అంతేకాదు శ్రావణి మాటల్లో ప్రభావితులైన శివయ్య దంపతులు బిడ్డను చదివించడమే మంచిదన్న సంగతి అర్థం చేసుకున్నారు. సీతను టీచర్ వెంట పంపించారు.
అంతే, తర్వాత కథ చెప్పక్కా.
కథ వినండి. సీత ఎట్లా చదువుకుందయ్యా అంటే, అక్షరమాల నేర్చరా, తెలుగు చక్కగా చదివెరా, ఎక్కాలన్నీ నేర్చరా, తెలుగు లెక్కలు చక్కగా చేసరా, పరిసరాల విజ్ఞానము పక్కగా గ్రహించరా, తరిగిట తుం తరిత. ఆమె తెలివితేటలను గమనించిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా ముగ్ధులై ఏడాది గడవగానే ఐదవ తరగతిలో చేర్పించారు.
చూడు, చదువంటే అట్లా చదవాలి.
మళ్ళీ సీత చదువు చదివిందా లేదా అక్క?
టీచర్ బదిలీ అయినా ఉన్న ఊళ్ళోపై చదువుల ఉన్న ఊళ్ళోపై చదువుల అవకాశం లేకపోయినప్పుడు పట్నం పోయి స్కూల్ చదువు, కాలేజీలో ఇంటర్ పూర్తి చేసి డిగ్రీలో చేరింది.